Telangana రాష్ట్రంలో తొలి విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ ఏర్పాట్లను పూర్తి చేసింది స్టేట్ ఎలక్షన్ కమిషన్. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ జరగనుంది. మధ్యాహ్నం 2 గంటల తర్వాత కౌంటింగ్ ప్రక్రియ నిర్వహిస్తుంది ఎలక్షన్ కమిషన్. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాట్లు చేసింది ఎలక్షన్ కమిషన్. రాష్ట్ర వ్యాప్తంగా 189 మండలాలు, 3834 గ్రామ పంచాయతీలు, 27,628 వార్డులకు పోలింగ్ జరగనుంది. మొదటి విడతలో 12,960 సర్పంచ్ అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వార్డు మెంబర్ అభ్యర్థులుగా 65,455 మంది బరిలో నిలిచారు. మొదటి దశ ఎన్నికల నిర్వహణ కోసం 37,562 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసింది ఈసీ. మొదటి విడతలో 56,19,430 మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఇందులో 27,41,070 మంది పురుషులు, 28,78,159 మంది మహిళా ఓటర్లు ఉన్నారు. ఇతరులు 201 మంది ఉన్నారు. బ్యాలెట్ పేపర్ ఎన్నికలు కావడంతో 45,000 బ్యాలెట్ బాక్సులు వినియోగిస్తున్నారు. మొదటి విడతలో రిటర్నింగ్ అధికారులుగా 3,591 మంది, 93,905 సిబ్బందిని నియమించింది ఎలక్షన్ కమిషన్. ఎన్నికల పరిశీలన కోసం 2,489 మైక్రో అబ్జర్వర్లను 3 దశలకు నియమించింది. ఇక ప్రతి పోలింగ్ కేంద్రంలో వెబ్ కాస్టింగ్ చేస్తోంది రాష్ట్ర ఎన్నికల సంఘం. ఇందుకోసం 3,461 వెబ్ కాస్ట్ కెమెరాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు 3,214 కోడ్ ఉల్లంఘన కేసులు నమోదయ్యాయని పోలీసులు తెలిపారు. ప్రివెంటివ్ యాక్షన్ లో బౌండ్ ఓవర్ వ్యక్తులు 31,428 మంది ఉన్నారని చెప్పారు. డిపాజిట్ చేసిన లైసెన్స్ ఆయుధాలు 902 ఉన్నాయి. 1,70,58,000 నగదు సీజ్ చేశారు. 2,84,97,000 రూపాయల విలువ చేసే డ్రగ్స్, 2,22,91,000 రూపాయల నార్కోటిక్స్ పట్టుకున్నారు. ఇక 7,54,78,000 విలువ చేసే లోహాలు, ఆభరణాలు పట్టుకున్నట్లు ఏడీజీ మహేష్ భగవత్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 200కు పైగా సమస్యాత్మక ప్రాంతాలు గుర్తించి భద్రతను పటిష్టం చేశారు.
పంచాయతీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ పోలింగ్ జరుగుతుంది. 2 గంటల నుండి కౌంటింగ్ కూడా రేపే మొదలవుతుంది. వీలైతే ఇండైరెక్ట్ ఎలక్షన్ ఆఫ్ ఉప సర్పంచ్ కూడా రేపే కంప్లీట్ అయిపోతుంది. మోస్ట్లీ అలాగే ఉంటుంది. ఒకవేళ కాకపోతే ఇంకొక రోజు డేట్ తీసుకుని ఉప సర్పంచ్ ఎలక్షన్స్ కంప్లీట్ చేయబడతాయి.